కొన్ని సమస్యలు వచ్చేసరికి ఏమవుతుంది? ధైర్యం కోల్పోతూ ఉంటాం. ధైర్యం కోల్పోకూడదు పిల్లలు. దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో మనం చూస్తే 17, 18 వచనాల్లో, అయ్యా ఇందును గూర్చి చింత మాకు లేదు, ఇందును గూర్చి నువ్వు పెట్టిన ప్రతిమ మొక్కకపోతే అగ్నిగుండంలో వేస్తారని చెప్పారు కదా, వేసినా పర్వాలేదు కాక ఈ అగ్నిగుండం నుంచి కూడా మమ్మల్ని తప్పించగలిగిన సమర్థుడు మా దేవుడు. నువ్వు పెట్టిన ప్రతిమకు, ఆ విగ్రహానికి మేము నమస్కారం చేయమన్నారు వాళ్ళంతే. అందుకు రాజు కోపం వచ్చి ఏడంతల అగ్ని పెద్దగా చేసి అగ్నిలో వేశారు. ఎవరిని? షడ్రక్ని, మేషక్ను, అబేద్నెగోలను అగ్నిలో వేస్తే వారితో పాటు నాలుగో వ్యక్తిగా దేవుడు వాళ్ళ మధ్యలో ఉన్నాడంట. హల్లెలూయా. నాలుగో వ్యక్తిగా అందులో కనబడుతుంటే రాజుకు ఆశ్చర్యం కలిగింది. అయ్యా మనం వేసింది ముగ్గురునే కదా, అందులో నలుగురు కనపడుతున్నారు ఏంటి, వాళ్ళని బయటికి తీయండి అన్నప్పుడు బయటికి చూస్తే కనీసం వెంట్రుక కూడా కాలిపోలేదంట. కారణం ఏంటో తెలుసా? షడ్రక్, మేషక్, అబేద్నెగోలు ధైర్యం కలిగి సాహసం చేశారు. ఎవరి కోసం? దేవుని కోసం.